హలో ఫ్రెండ్స్, ఈరోజైతే కొత్తగా tailoring నేర్చుకునే వారి కోసం ఇక్కడైతే శారీ అయితే క్రష్ శారీ ఫ్రాక్ అయితే కటింగ్ చేస్తున్నాను. ఇక్కడ వచ్చేసరికి సైజ్ మాట ఇది. ఈ ఫ్రాక్ అయితే ఎక్కడి నుంచి ఎక్కడికి లెంత్ తీసుకుంటున్నాను అనేది చెప్తాను. ఇంకా ఫ్రాకు ఎలా కట్ చేసుకోవాలో కొత్త వారికి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇక్కడ నా దగ్గర కూడా నేర్చుకుంటున్నారు కదా ట్రైనర్స్ కూడా తెలుస్తుంది. నా దగ్గర నేర్చుకున్న వాళ్ళకి ఇంకా ఈజీగా అయితే తెలుస్తుంది అన్నమాట. సో ఎవరైనా కొత్తగా నేర్చుకున్నా ఒకవేళ ఒకసారి ఈ వీడియో చూడండి, చూసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నదో, నేను ఎలా కట్ చేశాను అనేది. ఇక్కడ వచ్చేసరికి నేనైతే ఫైవ్ మీటర్స్ ఫ్యాబ్రిక్ మొత్తం శారీ అది వచ్చేసరికి మొత్తం అంతా ఫోల్డ్ చేసాను. ఫోల్డ్ చేసి కింద వైపు పదిన్నర పదకొండు వరకు పెట్టుకున్నాను. ఇదంతా కుర్చీలు పెట్టుకోవడానికి కోసం కింద వైపు ఫ్యాబ్రిక్ అయితే తీసాను. ఇలాగా ఇక్కడ మొత్తం అంతా అవి కుర్చీలు వస్తాయి. మిగతా ఫ్యాబ్రిక్ ఉన్నది కదా అది వచ్చేసరికి కొలుస్తున్నాను. పైకి వచ్చేసరికి ఒక మూడు మీటర్ల వరకు కొలుస్తుంది అనమాట. శారీ కొంచెం జారుతుంది కూడాను, మొత్తం అంతా క్రస్ వచ్చింది కదా. ఇక్కడ వచ్చేసరికి చూడండి త్రీ మీటర్స్ అయితే పైకి కుర్చీలు పెట్టుకోవాలి. దానికి అటాచ్ చేసుకోవడానికి కింద వైపు అయితే ఫైవ్ మీటర్స్ తీసుకున్నాను. అంటే మనం ఒక ఫ్రాక్ కుట్టుకోవాలంటే దానికి ఎంత క్లాత్ పడుతుంది అనేది ఈ వీడియోలో చెప్తున్నాను చూడండి. ఇక్కడ వచ్చేసరికి ఈ ఫ్రాక్ మొత్తం ఎంత మిగిలిందో కూడా చూపిస్తాను లాస్ట్కి చూడండి. ఇక్కడ మొత్తం అంతా ఈ పైన వైపు కుర్చీలు, ఈ కింద వైపుది వేరేగా కుర్చీలు అని చూపిస్తుంది అనమాట. ఇక్కడ ఫ్రంట్లోని ఇప్పుడు లైనింగ్ అయితే తీసుకుంటున్నాను. కింద వైపు అయితే కటింగ్ చేసుకున్నాం కదా, ఇప్పుడు కింద వైపు కట్ చేసుకున్న తర్వాత ఇక లైనింగ్ కూడా నేనైతే తీస్తున్నాను. ఇక్కడ లైనింగ్ వచ్చేసరికి టాప్కి కింద వైపు తీసుకున్నాం కదా, మనం పై వైపు మరో తీసుకోవాలి కదా, దానికోసం ఈ ఫ్రాక్కి ఎంత ఉన్నదో అంతైతే తీసుకుంటున్నాను. ఇక్కడ వెడల్పు ఇలాగా పెట్టుకోవాలి, మనం అంచనా బట్టి కూడా పెట్టేసుకోవచ్చు. కొంచెం మీకు టచ్ ఉన్నదంటే స్టిచ్చింగు కుట్టడం అది టచ్ ఉన్నదంటే డ్రెస్సులు ఇంకా ఇవన్నీ ఇలాంటివన్నీ సైజ్ చేసుకున్నారంటే కొంచెం ఇలాంటివన్నీ తెలుస్తాయి అన్నమాట. కటింగ్ అయితే ఈజీగా తెలుస్తుంది. ఇక్కడైతే నేను ఈజీ ప్రాసెస్లోనైతే చెప్పాను చూడండి. ఇక్కడ నేను లోపల లైనింగ్ కట్ చేస్తున్నానని చెప్పాను కదా, ఈ టాప్కి వచ్చేసరికి పదహారు ఉన్నది పొడుగైతే చూడండి, అదిగోండి పదహారు పొడుగు ఉన్నది.
ఈ అమ్మాయి లావుగా ఉంటుంది ఈ పాప, ఇంకా అందుకే పైవైపు వాళ్ళు ఇచ్చిన సైజు దాని ప్రకారం అయితే నేనైతే తీసాను. ఇక్కడ వెడల్పు దాని పక్కన ఒక రెండు ఇంచీలు ఎక్స్ట్రా పెట్టుకోవాలి. ఇక్కడ కింద వైపు అయితే నేను బ్యాక్ పార్ట్ అయితే గీస్తున్నాను చూడండి. చిన్న పార్ట్ నెక్ టైప్లో ఇచ్చానమాట. ఎక్కువగానే ఇస్తే స్కూల్కి వెళ్తారు కదా పిల్లలకి, వేసుకున్నారంటే బాగోదు. బ్యాక్ సైడ్ బ్లౌజ్ లాగా ఉండకూడదు, ఎప్పుడు డ్రెస్కి ఎక్కువ ఉంటే బాగోదు కూడాను, అలా పెట్టుకోకూడదు. సో ఇక్కడ వచ్చేసరికి ఎవరో పెట్టుకుంటారు కానీ అందరూ పెట్టుకోరు. ఇక్కడ వచ్చేసరికి ఇది వెడల్పు పొడుగు అయితే తీసుకున్నాను. ఇలా అయితే మార్కింగ్ చేసుకొని ఇక్కడ హ్యాండ్స్ నుంచి సైడ్కి మొత్తం కట్ చేసుకుంటున్నాను. బ్యాక్ పార్ట్ బ్యాక్ పార్ట్ వేరేగా, ఫ్రంట్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ వేరేగా. అక్కడ చివరికి వచ్చేసరికి చిన్న ఒక హాఫ్ ఇంచి పైకి అయితే కరువులో తీసుకొని కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇక్కడ దేనికి అదైతే ఓపెన్ చేస్తున్నాను. చేసి ఇది వచ్చేసరికి బ్యాక్ సైడ్ అయితే చిన్న పార్ట్ నెక్ ఇచ్చామనుకోండి బాగుంటుంది. ఇక్కడ ఫ్రంట్ వైపు అయితే చూడండి, ఫ్రంట్ వైపు కూడా పెట్టాను, మార్కింగ్ చేశాను. కటింగ్ కూడా చూడండి ఇలాగా ఈజీగా అయితే మనం కట్ చేసుకోవచ్చు. ఇక్కడ ఫ్రంట్ వైపు కూడా సేమ్ బ్యాక్ కట్ చేసాం కదా, ఇప్పుడు ఈ ఫ్రంట్ పార్ట్ కూడా మనం ఎంత ఉందో చూసుకొని ఇక్కడ మనం ఎంత తీసుకున్నామో సైజ్ అయితే నేను అక్కడ పెడుతున్నాను. కొల ప్రకారం అయితే ఇక్కడ రెండున్నర వచ్చింది మెడ అయితే. ఈ భుజాలు వచ్చేసరికి షోల్డరు మూడున్నర అలాగ ఉన్నది ఫ్రెండ్స్, మూడున్నర నాలుగు ఉన్నది. ఇక్కడ ఫ్రంట్కి వచ్చేసరికి ఐదు పెట్టాను. అక్కడి నుంచి చిన్న నక్లీస్ టైపు ఆ టైప్లో అయితే ఫ్రంట్కి ఇలాగా డిజైన్ చేశాను. ఇది కటింగ్ కూడా వచ్చింది కదా, ఇప్పుడు స్టిచ్చింగ్ వీడియో కూడా నెక్స్ట్ వీడియోలో వస్తుంది. ఇప్పుడు వచ్చేసరికి పూర్తిగా కటింగ్ వీడియో అయితే ఇది మొత్తం అంతాను, హ్యాండ్స్ బాడీ మొత్తం లైనింగు ఇవన్నీ మొత్తం అన్నీ కట్ చేస్తున్నాను. అంటే కొత్త వాళ్ళకి బాగా అర్థం అవుతుంది అనేసి నేర్చుకున్న వాళ్ళకి బాగా పనికి వస్తుంది వీడియో అయితే. ఎవరైనా మీ ఇంట్లో వాళ్ళు ఉంటే షేర్ చేయండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. ఇక్కడ వచ్చేసరికి ఫ్రంట్లో నెక్ గీసాం కదా, ఫ్రంట్కి ఫ్రిల్స్ కట్ వస్తుంది. ఇక్కడ నెక్ వచ్చేసరికి ఇలా ఇచ్చాను. అక్కడ మూడు తీసుకొని అటు సైడ్ ఒక రెండు తీసుకున్నాను వేస్టేజ్. ఇలా ఫ్రంట్లో అయితే ఫ్రిల్స్ కట్ అయితే ఇలా కట్ చేశాను. బ్యాక్ సైడ్ చిన్న డ్రాప్ ఇచ్చాం కదా. ఇప్పుడు వచ్చేసరికి ఇది మొత్తం ఫోర్ మీటర్స్ లైనింగ్. ఇందులో నుంచి మనం బాడీ పార్ట్ తీసాం కదా, ఈ బాడీ పార్ట్ తీసిన తర్వాత ఇంకా హ్యాండ్స్, ఈ హ్యాండ్స్ కూడా తీసాను. ఇక వచ్చేసరికి మనం ముందు తీసుకున్నాం కదా శారీకి, ఇప్పుడు డ్రెస్కి నడుము చూసుకుంటున్నాను నేనైతే, దాన్ని బట్టి అయితే కొలత తీసుకుంటున్నాను. ఇక పొడుగు కూడా సేమ్ అంతే, దా అంటే కింద పార్ట్ ఎంత ఉందో దానికి కొంచెం ఒక మూడు ఇంచీలు నాలుగు ఇంచీలు తక్కువలో పెట్టుకొని ముప్పై నాలుగు వచ్చిందన్నమాట. మొత్తం అయితే ఈ గౌన్ పొడుగైతే మొత్తం ఒక యాభై నాలుగు ఉన్నది ఫ్రెండ్స్, పొడుగైతే యాభై నాలుగు ఉంది. ఇలాగ మనం సైజ్ పెట్టుకొని ఇలా అయితే ఈజీగా కట్ చేసుకోవచ్చు. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, మన వీడియోకి సపోర్ట్ చేయండి. ఇంకా మీకు బ్లౌజ్ కటింగ్ కావాలన్నా ఇంకేమైనా డ్రెస్సులు కటింగ్ కావాలన్నా నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేను ఎక్కువ tailoring నేర్పిస్తాను కదా అందరికీ. ఇప్పుడు కూడా వీడియో అయితే మా ట్రైనర్ అమ్మాయి అయితే తీస్తుంది. ఈ లైనింగ్ వచ్చేసరికి మొత్తం నాలుగు మీటర్లు అని చెప్పాను కదా, హ్యాండ్స్కి బాడీకి తీసి తీసేసిన తర్వాత ఇంకా క్లాత్ ఎంత ఉందో అంత అయితే పెట్టేశాను. ఇది వచ్చేసరికి మూడు మీటర్లు ఉంటుంది క్లాత్ వచ్చేసరికి, మూడు మీటర్లు రెండు ముప్పై ఉంటుందిలేండి క్లాత్ వచ్చేసరికి. మొత్తం అంతా ఇక్కడ ఇలా పెట్టుకొని ఇలాగా కట్ చేసుకోవాలి. సైడ్కి వచ్చింది కదా క్లాత్ అయితే ఇలా కట్ చేసుకుంటే సరిపోతుంది ఫ్రెండ్స్. మీరు ఈ వీడియో ఎక్కడి నుంచి చూస్తున్నారో చిన్న కామెంట్ చేయండి, మన వీడియోకి ఒక లైక్ చేయండి. కొత్త వాళ్ళైతే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీకు ఇంకా ఏ కటింగ్ కావాలన్నా నేను పెడుతూ ఉంటాను.